ప్రముఖ బాలీవుడ్ స్టార్ నటుడు, యావత్ భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ గొప్ప కథానాయకుడిగా గుర్తింపు సంపాదించుకున్న ప్రముఖ నటుడు అయిన ధర్మేంద్ర గారు ఆయన ఎనభై తొమ్మిదేళ్ల వయసులో వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ కన్నుమూసిన వైనం ప్రతి ఒక్కరిని పూర్తి శోకానికి గురిచేసిన సంఘటన అని చెప్పాలి. ముఖ్యంగా మాట్లాడుకోవాలి అంటే ధర్మేంద్ర గారి వ్యక్తిగత జీవితం, ముఖ్యంగా హీరోయిన్గా కెరియర్ని ప్రారంభించి ఆయనతో సినిమాల్లో కలిసి నటించే తర్వాత భాగస్వామిగా మారి భార్యాభర్తలు అయిన హేమామాలిని ధర్మేంద్ర గారి గురించి. మరి ఎలాంటి ధర్మేంద్ర గారు పోయిన తర్వాత హేమామాలిని గురించి, ఆయన వ్యక్తిగత జీవితం గురించి, ఆయన మొదటి భార్య, పిల్లలు, ఇలా ఎన్నో రకరకాల విషయాలు మునిపెన్నడూ లేని విధంగా మనకు తెలియనివి ఆశ్చర్యకరంగా వెలుగులోకి వస్తూ వచ్చాయి. అందులో కొన్ని మనం కూడా మాట్లాడుకుంటూ వచ్చాం. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక ఆసక్తికరమైన విషయం. మరి సినిమా రంగంలోకి ఎలాంటి ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ లేకుండా అతి సామాన్యుడిగా అడుగుపెట్టి తక్కువ సమయంలోనే యావత్ భారతదేశ చలనచిత్ర సీమ రంగాన్ని శాసించే స్టార్ హీరోగా బాలీవుడ్ ఇండస్ట్రీ రికార్డులను బద్దలు కొట్టిన హీరో ధర్మేంద్ర గారు. మరి అలాంటి ధర్మేంద్ర గారు ఆయన హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని, రికార్డులని సొంతం చేసుకోవడం మాత్రమే కాదు, కావాల్సినంత డబ్బును కూడా గడించడం జరిగింది. మరి కొన్ని వందల కోట్ల ఆస్తులను సంపాదించుకున్న ధర్మేంద్ర గారు పోయిన తర్వాత మరి ఆయన ఆస్తుల గురించి బయటపడ్డ కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు, మరి ఆయన వీరునామాలో ఆయన ఆస్తి ఎవరికి చెందుతుందని రాశాడో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే ధర్మేంద్ర గారు ఓ పంజాబీ కుటుంబానికి చెందిన వ్యక్తి అన్న సంగతి మనందరికీ తెలుసు. తక్కువ వయసులోనే అంటే పంతొమ్మిదేళ్ల వయసులోనే ప్రకాష్ కౌర్తో పెళ్ళవడం, పెళ్ళైన తర్వాత ఆయనకి నలుగురు పిల్లలు కూడా కలిగారు. పంతొమ్మిది వందల అరవైలో సినిమా రంగంలోకి అడుగుపెట్టిన ఆయన అరవై నుంచి ఎనభై వరకు చూసుకున్నట్లయితే వరుస సినిమాలతో, బ్లాక్ బస్టర్ హిట్స్తో బాలీవుడ్ ఇండస్ట్రీని మాత్రం రెండు దశాబ్దాల పాటు తన కనుసన్నలతో ఒక ఊపు ఊపేశారని చెప్పాలి. అలా ఒకటి కాదు, రెండు కాదు, మూడు వందలకి పైగా సినిమాల్లో నటించిన ధర్మేంద్ర గారు సినిమాల్లో నటిస్తూ హ్యూజ్ స్టార్డమ్తో, ఫ్యాన్ ఫాలోయింగ్తో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకోవడం మాత్రమే కాదు, ఆయన తన కుటుంబం కోసం కొన్ని వందల కోట్ల విలువ చేసే ఆస్తులను కూడా కూడబెట్టగలిగారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ధర్మేంద్ర గారు ఉన్న రోజుల్లోనే వంద ఎకరాలు లోనావాలాలో ఒక పెద్ద ఫామ్ హౌస్ని కట్టించడం జరిగింది. ఆ ఫామ్ హౌస్ని చూస్తే కనుక మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే. ఇప్పుడున్న మోడర్న్ లైఫ్ స్టైల్కి సరిపడేట్టుగా ఒకటి కాదు, రెండు కాదు, వంద ఎకరాల్లో కట్టించారు. ఒక అడవినే తలపించే విధంగా రకరకాల పూల మొక్కలతోనూ చెట్లతోనూ ఆయన ఫామ్ హౌస్ను చూసిన ప్రతి ఒక్కరూ నోరెళ్ళబెట్టిన వాళ్ళేనట. ఇక అలా ఆయనకి దాదాపుగా వంద ఎకరాలకు పైగా ఫామ్ హౌస్, ఆ తర్వాత చూసుకున్నట్లయితే ముంబైలోనే ఆయనకి కొన్ని కోట్ల విలువ చేసే సొంతమైన ఇల్లు. అంతేకాకుండా ఆయన సంపాదించిన డబ్బులతో కమర్షియల్ కాంప్లెక్స్ని, బిల్డింగ్లను కట్టించడం మాత్రమే కాకుండా ఓ పక్క స్టార్ హీరోగా రాణిస్తున్న ఆయన సొంతంగా వ్యాపారాలు కూడా చేశారు. ముఖ్యంగా ఆయనకి హాస్పిటాలిటీలోను, రియల్ ఎస్టేట్లోను ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి. అంతే ఆయన ఆయన కట్టించుకున్న ఫామ్ హౌస్ లోనావాలాలోనే ఆయన ఫామ్ హౌస్ పక్కనే ఇంకొన్ని ఎకరాల కొన్ని కాటేజ్లను కూడా కట్టించడం జరిగింది. అలా ఆయన హాస్పిటాలిటీ ఇండస్ట్రీలోనూ సొంతంగా కొన్ని హోటల్స్, రియల్ ఎస్టేట్, అంతేకాకుండా కమర్షియల్ బిల్డింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి. ఇలా చూసుకున్నట్లయితే ధర్మేంద్ర గారి ఆస్తి విలువ దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల పైమాటేనట. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే మరి ధర్మేంద్ర గారు పోయిన తర్వాత మరి ఆయన వందల కోట్ల ఆస్తులు ఎవరి సొంత, మరి ఆయన ఆస్తికి వారసులు ఎవరు, ఆయన ఎవరి పేరు మీద వీలునామా రాశారు అన్న విషయాలు కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. ఇలాంటి నేపథ్యంలోనే హీరోయిన్గా మనలందరినీ అలరించి నేటికి డ్రీమ్ గర్ల్గా గుర్తుండిపోయిన ఆయన భార్య హేమామాలిని గారు కొన్ని షాకింగ్ నిజాల్ని కూడా బయటపెట్టారు. ఇక ఆవిడ చెప్పుకొస్తూ ఆయన పోయిన లోటు ఆవిడ జీవితంలో ఎవరూ తీర్చలేనిదని, అది ఎప్పుడూ అలా ఉండిపోతూ ఉంటుందని, ఆయన జ్ఞాపకాలతోనే మిగతా జీవితాన్ని గడుపుతాను అంటూ, పైగా భర్త సంపాదించిన ఆస్తి ఏది తనకు వద్దని, ఆయనతో ఉన్న జ్ఞాపకాలు కొన్ని వందల కోట్ల విలువ చేసే ఆస్తి అంటూ చెప్పుకురావడం జరిగింది. మరో పక్క చూసుకున్నట్లయితే న్యాయపరంగా ఆయన మొదటి భార్య అయిన ప్రకాష్ కౌర్కే ఆయన ఆస్తి కూడా దక్కుతుంది అంటూ ఎన్నో రకరకాల వార్తలు. ఏదేమైనప్పటికీ సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన వార్తల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు. కానీ ధర్మేంద్ర గారు పోయిన తర్వాత ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే ఆయన ఆయన ఆస్తుల గురించి, ఆయన వీరునామా గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో వైరల్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.